ఈ మధ్య ఒక పబ్లిక్ మీటింగ్లో మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ గారు స్వయానా ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని ఫోటో చూపిస్తూ చెప్పుతో కొడతానని చెప్పేసి మాట్లాడడం ఇది మేము రాష్ట్ర రెడ్డి సంఘం తరపున ఖండిస్తా ఉన్నాం. బాల్క సుమన్ గారు, మీరు పెద్దల సభ నుండి చిన్నల సభకు వచ్చి, చిన్నల సభ నుంచి ఇంటికి పోయారు మీరు. అంటే మీ బుద్ధి మారతలేదు, ఇంకా మీరు మారదు. మీరు ఇట్లాంటి వాళ్ళు ఉంటే ఇవాళ కేసీఆర్ గారికి చాలా అవమానం జరుగుతుంది. మీలాంటి వాళ్ళు ఉండి ఆయనకు చాలా నష్టం అనేది జరుగుతూ ఉంది. మీరేమో మా రెడ్లను తిట్టండి అంటే మా రెడ్లు అంటే అంత చులకనగా ఉన్నారా? మేమేమో ఊళ్ళల్లో అందరినీ కలుపుకొని పోతా ఉంటాం. మాకు ఎలాంటి వర్గాలు కానీ ఎలాంటి కుల మతాలు లేకుండా అందరినీ ఆదరిస్తూ వాళ్ళు మా రెడ్లందరూ ముందుకు పోతా ఉంటే నీలాంటి చీడ పురుగులు ఇలాంటి మాట్లాడడం అనేది అందరికీ మళ్ళీ ఒక గొడవలు సృష్టించే కార్యక్రమాన్ని మొదలు పెట్టుకున్నాం. ఇది చాలా తప్పు. ఇది దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. మళ్ళీ మళ్ళీ ఈసారి ఇలాంటి మాటలు మాట్లాడకుండా మీరు బేషరతుగా ముఖ్యమంత్రి గారికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
సుమన్ గారు, మనమందరం కలిసి టిఆర్ఎస్ మొదటి నుండి ఉన్నోళ్ళము. మీకు అప్పుడేమో సంతోషపడ్డావు, పిల్లాడు ఎంత చాలా బాగా చేస్తున్నాడు అని. నీకు ఫ్యూచర్ ఉన్నది, చిన్నోడవు, ఎందుకంటే మాట్లాడుతున్నావు? ఆ మాట్లాడి మాట్లాడి ఎవరైతే అతిగా మాట్లాడిరో వాళ్ళందరూ ఓడిపోయారు. అతిగా ఎవరు చేసిండ్రో అతి మంచిది కాదు. అయినా మర్యాదగా మాట్లాడి ఆయనతో మేము రెడ్లమంటే అందరినీ కలుపుకుపోయేటోళ్ళం, అందరినీ ప్రేమ చేసేటోళ్ళము. చూడండి, ఇక్కడ చూడండి, ఈయన చూసి నేర్చుకోండి, ఎంత సౌమ్యుడు, ఎంత మంచి ఉన్నాడు, రెడ్ల కోసం కూడా ఇంత ప్రేమ చేస్తాడు. ఎవరు మన స్పీకర్ అటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకని రెడ్లను ఏమంటే కూడా మంచిది కాదు. అయినా హద్దు బద్దు ఉండాలి, మాట్లాడుతున్నప్పుడు నోరు జారడం మంచిది కాదు. ఇటువంటి చేతలు చేస్తే రెడ్లు ఊరుకోరు. మీరు మీ హద్దుల్లో ఉంటే చాలా మంచిది. అదే ఆ రెడ్డి సంఘం తరఫున మేము అందరం కలిసి అదే కోరుకుంటున్నాం. Okay.
Please like, share and subscribe.